హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో వచ్చేసి మంగళవారం 20వ తారీఖు అనమాట. 21వ తారీఖు వచ్చేసి రిసెప్షన్ ఉందంట. అర్జెంటుగా కావాలి అని చెప్పి వాళ్ళు వేరే చోట ఇస్తే అక్కడ ఏదో ఇది ఇవ్వడం వల్ల అక్కడ బ్లౌజెస్ అవన్నీ తీసుకురావడం కుదరలేదు. అందువల్ల అర్జెంటుగా కుట్టాలంటే ఎవరు కుడతారు చెప్పండి? అప్పటికప్పుడు కావాలంటే కష్టం కదా. అందువల్ల తెలిసిన వాళ్ళు అవ్వడంతో అర్జెంట్ అంటే సరే అని చెప్పి కుడతానని చెప్పి తీసుకున్నాను. లెక్క అయితే నా బ్లౌజ్ కుట్టుకోవాల్సింది శ్రావణ శుక్రవారానికి. సరే బయటే కుట్టుకుంటే రూ. 1 వస్తుంది కదలే అని చెప్పి తీసుకున్నాను. ఫుల్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ అయితే సూపర్గా ఉన్నాయి. సరే ఇదంతా అయిపోయింది. కటింగ్ అయిపోయిన తర్వాత కుట్టేటప్పుడు చూడండి, కటింగ్ చేసేసాను. ఇంకా సింగిల్ పాదం పెట్టుకున్నాను అనమాట. అంటే వర్క్ ఉంది కదా, దగ్గరికి రావాలంటే సింగిల్ పాదం అయితేనే వర్క్ అనేది ఉంటుంది. డబుల్ పాదం అనుకోండి ఆ స్టోన్ వర్క్ అనేవి ఇరిగిపోతూ ఉంటాయి. అందుకని సింగిల్ పాదం వేసుకొని దాని మీద కుట్టి రిటర్న్ చేసి మళ్ళీ లైనింగ్ మీద ఒక కుట్టు అనేది కుట్టి హ్యాండ్స్కి అనేవి కుట్లు వేసేసుకున్నాను. అలా చేస్తూ అది వచ్చేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనమాట. అందువల్ల నైట్ కుట్టేదానికి బ్లౌజ్ అది అయ్యేదానికి 1:30 అయింది. ఎందుకు అంటే వాళ్ళు ఇచ్చింది ఈవినింగ్ టైము. ఇంకా పిల్లలేమో 11 దాకా ఆటలాడుతూ గోల గోల చేశారు. ఇంకా ఇసుగు పుట్టి అలా నిద్రపుచ్చిన తర్వాత అప్పుడు కటింగ్ మొదలు పెట్టుకున్నా. కటింగ్ పెందలాడే చేసేసుకున్నానండి. కుట్టడం మాత్రం 11 తర్వాత కుట్టాను. ఫుల్ నిద్ర వస్తుంది. కానీ వాళ్ళు మార్నింగ్ 9 కావాలి అన్నారు కదా, అందుకని అర్జెంటే కదా, వాళ్ళు వేరే ఊరికి వెళ్ళాలి అందుకని చెప్పి ఇప్పుడు రిసెప్షన్ వేరే ఊర్లో అన్నారు. అందుకని కుడతాను అని చెప్పి ఒప్పుకున్నప్పుడు కుట్టేయాలి. ఊర్లో అయితే ఒక 5 నిమిషాలు లేట్ అయినా కానీ పర్లేదు. పొరుగురు వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చేసేయాలి కదా. మన వైపు తప్పు లేకుండా ఉంటే వాళ్ళు ఇంకోసారి ఇవ్వాలి అంటే ఇస్తారు. అందుకని సరే చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కుట్టు అయితే రాత్రి బ్లౌజ్ కుట్టేశాను. ఉదయం లెగవంగానే ఇంకా చేతి పని మొదలేసాను. 7:00కల్లా చేతిలో పెట్టేశాను జాకెటు. బ్లౌజ్ అయితే వాళ్ళకి నచ్చిందన్నారు. ఒకవేళ ఏదన్నా కుట్టు ఒకటి అర వేయాలంటే చెప్పండి, లూజ్ అయితే కనుక మళ్ళీ వేస్తాను అని చెప్పి చెప్పితే సరేనన్నారు. కానీ వాళ్ళు అర్జెంటుగా వెళ్ళాల్సి వెళ్ళిపోయారంట. అక్కడ ఉన్నీలే ఒకవేళ అవసరమైతే వేయించుకుంటానన్నారు. ఇకపోతే బ్లౌజ్ కుట్టిన తర్వాత చూడండి ఎట్లా ఉందో, చాలా బాగుంది నాకైతే వర్క్. ఇప్పుడు అన్నీ ఇవే కదా ట్రెండ్. హ్యాండ్స్కి అయితే భలే వర్క్ వచ్చింది. ఈ బ్లౌజ్కి ఎంత కాస్ట్ తీసుకోవచ్చో మీరైతే కామెంట్ చేయండి. నేను వచ్చేసి 350 తీసుకున్నాను బ్లౌజ్కి. ఎలా ఉంది ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్, అలాగే ప్లీజ్ కామెంట్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి బ్లౌజ్ ఎలా ఉంది అనేది కూడా. ప్లీజ్ అండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇప్పుడైతే బాయ్ బాయ్.